భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ సూపర్ డూపర్గా సాగింది. అయితే మొదటి నుంచి కూడా ఇంగ్లాండ్ జట్టు పట్టు బిగించింది. అయితే ఆఖరికి ఇక హెన్రీ బ్రూక్ కానీ వాళ్ళ ఆటగాళ్ళు కానీ మంచిగా బ్యాటింగ్ చేస్తున్న సమయంలో హర్షిత్ రాణా కంకాషన్ ప్లేయర్గా రంగంలోకి దిగి ఏకంగా మూడు కీలకమైన వికెట్లు తీసి మొత్తం ఇంగ్లాండ్ గెలుపుని లాగేసుకుని భారత జట్టుకు ఆఖరి నిమిషంలో సిరీస్ని అందించేశాడు. అయితే ఈ మ్యాచ్ సందర్భంగా భారత బ్యాటర్ చివరి ఓవర్లో జేమ్ ఓవర్టన్ వేసిన బౌన్సర్ శివం దుబే తలకు బలంగా తాకినప్పుడు దాని నిబంధనల ప్రకారం అతను స్థానంలో కంకాషన్ సబ్స్టిట్యూట్ గా హర్షిత్ రాణా బరిలోకి దిగాడు. అయితే మూడు వికెట్లు పడగొట్టి మ్యాన్ ఆఫ్ the match అవార్డును కూడా లాగేసుకున్నాడు అనమాట. ఇక దాంతో player of the match award దక్కిన తర్వాత ఈ సందర్భంగా ఒక కొన్ని ప్రశ్నలు అయితే అడగడం జరిగింది తనని. అదేంటంటే కంకషన్ సబ్స్టిట్యూట్ గా ఆడాలన్న విషయం ఎప్పుడు తెలిసిందని ప్రశ్నించగా ఆలస్యంగా చెప్పాడని బదులిచ్చాడు మన హర్షిత్ రాణా. అసలు ఇంతకీ హర్షిత్ రాణా ఏమన్నాడంటే, ఇప్పటికీ నా అరంగేట్రాన్ని నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా ఒక కలలాగా అనిపిస్తోంది. దుబే డ్రెస్సింగ్ రూమ్ లోకి వచ్చిన రెండు ఓవర్ల తర్వాత కంకషన్ సబ్స్టిట్యూట్ గా బరిలోకి దిగాలని చెప్పారు. ఈ ఒక్క సిరీస్ లోనే కాదు, అవకాశం కోసం నేను చాలా రోజులు ఎదురు చూస్తున్నాను. అంతర్జాతీయ క్రికెట్లో నా సత్తా ఏంటో నేను తెలియజేయాలనుకున్నాను. ఐపీఎల్లో నేను మెరుగ్గా బౌలింగ్ చేశాను. అదే తరహాలో ఇక్కడ రాణించాను. అయితే నేను కంకషన్ సబ్స్టిట్యూట్ గా బరిలోకి దిగే ముందు కెప్టెన్ సూర్య భయ్యా నా దగ్గరికి వచ్చి, నువ్వు వికెట్లు తీయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి ఎక్కువగా పరుగులు ఇవ్వద్దు అంటూ నన్ను రిక్వెస్ట్ చేశాడు. ఆ మాటలకి నేను షాక్ అయ్యాను. అంటే ఎంతలాగా తన మీద ఆ కెప్టెన్ అన్న ఒత్తిడి ఉందో నేను అర్థం చేసుకోగలిగాను. ఒక కెప్టెన్ వచ్చి బౌలర్తో వికెట్లు తీయకపోయినా పర్వాలేదు, కానీ పరుగులు మాత్రం ఇవ్వద్దు అంటే ఏ ఆటగాడికైనా అది షాకింగ్ గానే అనిపిస్తుంది. అప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా భారత జట్టుకి నా అవసరం ఉంది అని. ఖచ్చితంగా నేను వికెట్లు తీస్తానని అనుకున్నాను, కానీ అది మూడు వికెట్లు అవ్వటం నా అదృష్టం అని. ఇంకా తీయాలని అనిపించినప్పటికీ కూడా నేను ఆ దీన్ని ఎంజాయ్ చేస్తున్నాను అంటూ పేర్కొన్నాడు.